శక్తి జై దుర్గా.
మహేశ్వరి ఓం దుర్గా.
చాలా టైం పెట్టాలి దేవుడి అక్కడేసి.
Hi friends, welcome to Ismart Aruna vlogs. ఐదవ రోజు అమ్మవారి అవతారం. నేను ఐదవ రోజు అమ్మవారి పూజ అంతా ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడైతే ఇంకా తెల్లవారుజామునే అనమాట. ఈ సారీ నేను మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే, నేను మగ్గం వర్క్ నేర్చుకున్న తర్వాత ఫస్ట్ టైం ఈ సారీని నేను మా వర్క్ చేసుకున్నానండి. ఈ సారీ నేను వర్క్ చేసుకుని నైన్టీన్ ఇయర్స్ అయితే అయ్యింది. పంతొమ్మిది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇది ఊర్లో ఉంది సారీ అనమాట. ఇంక బాగానే ఉంది కదా అని చెప్పి ఈరోజు పూజ కోసం అయితే నేను ఈ శారీ కట్టుకున్నానండి. పంతొమ్మిది సంవత్సరాల క్రితం నేను వర్క్ చేసుకున్నా కూడా ఈ శారీ అయితే నాకు ఓల్డ్ అయినట్టు ఏం అనిపించలేదు, అందుకే కట్టుకున్నాను. అలాగే ఈరోజు ఐదవ రోజు అమ్మవారి లక్ష్మీ అవతారంలో మనకి దర్శనం ఇస్తున్నారు కాబట్టి ఇంట్లో లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నానండి. ఈరోజు శుక్రవారం అవ్వడం, అలాగే అమ్మవారి అవతారం కూడా మహాలక్ష్మి అవతారంలో దర్శనం ఇవ్వడం చాలా బాగా కలిసి వచ్చిందండి. అందుకే ఈరోజు గుడిలో జనాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. ఈరోజు మార్నింగ్ అంటే ఎప్పుడు కూడా తెల్లవారుజామున పూజ అనేది ఐదు గంటలకు స్టార్ట్ చేస్తారు. అలాంటిది ఈరోజు శుక్రవారం కాబట్టి తెల్లవారుజామున నాలుగు గంటలకే పూజ అయితే స్టార్ట్ చేస్తామని చెప్పారండి మొదటి పూజ. ఇంకా నాలుగుకి పూజ అంటే ఏ రెండు గంటలకో లెగాలి కదా, మళ్ళీ మధ్యాహ్నం పడుకోకూడదని చెప్పి ఇంకా నాకు ఎలాగా పిల్లలు ఎలాగా వైజాగ్లోనే ఉన్నారు, వాళ్ళ క్యారేజీ హడావిడి అది ఏమీ లేదు కదా, ఇంకా తర్వాత వెళ్దాంలే అని చెప్పి నేను రెండో పూజకైతే వచ్చానండి. ఈ పూజ అయితే ఆరు గంటలకి మొదలవుతుంది అన్నారు. ఇంకా ముందుగా అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను. ఈరోజు తమ తామర పువ్వులతో అమ్మవారికి అష్టోత్తరం అయితే చేశారంట పీటల మీద కూర్చున్న వాళ్ళు, ఎందుకంటే శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి. అలాగే టేబుల్స్ కూడా పెరిగాయి చూడండి. మామూలుగా అయితే రెండు మూడు టేబుల్స్ మాత్రమే ఉంటున్నాయి. ఇప్పుడు జనాలు ఏంటంటే ఎక్కువగా కింద కూర్చుని పూజ అయితే చేసుకోలేకపోతున్నారు, అందుకే అందరూ ఎక్కువగా టేబుల్స్ మీద అయితే కూర్చుని చేసుకుంటున్నారు. అలాగే బయట కూడా ఇంకా లోపల ప్లేస్ సరిపోక బయట కూడా ఈ కూర్చుని పూజ చేసుకోవడానికి ప్లేస్లు అయితే వేశారండి. ఎందుకంటే ఫ్రైడే కదా, కొంచెం జనాలు కూడా ఎక్కువగా వచ్చారు. మా ముందు పూజకి ఈ పూజలో ఉన్నంత కన్నా ఎక్కువ మంది జనాలు అయితే ఉన్నారండి, చాలా మంది ఉన్నారు మేము వెళ్ళేసరికి. ఇంకా మా పూజకైతే కొంచెం జనాలు తగ్గారు. ఇంకా ముందుగా ప్రతిరోజులాగే ఈరోజు కూడా విఘ్నేశ్వరుడి పూజ అయితే చేయించారండి. ముందుగా వినాయకుడి పూజ అయిన తర్వాత అప్పుడు సహస్రం చదువుతూ అమ్మకి కుంకుమార్చన అయితే నిర్వహించారు.
మా ఊర్లో ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రోజు కుంకుమ పూజ చేయించుకోవాలంటే నిత్య పూజ చేయించుకున్నా చేయించుకోకపోయినా ఒక్కరోజైనా పూజ చేయించుకోవాలి. అదే భార్యాభర్త కలిపి చేయించుకోవాలి అని చెప్పి వస్తూ ఉంటారనమాట. ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు వచ్చి ఇలా కుంకుమ పూజ అయితే చేయించుకుంటారండి. అదే వైజాగ్లో అయితే ఓన్లీ ఆడవాళ్ళు మాత్రమే కుంకుమ పూజ చేయించుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే భార్య భర్త ఇద్దరూ కూడా ఏదో ఒక రోజు కూర్చుని పూజ అయితే చేసుకుంటారు. ఇంకా మా వారు వచ్చిన తర్వాత మేము కూడా చేయించుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ నేనైతే ఇంకా నిత్య పూజ అయితే డైలీ వెళ్తున్నాను కాబట్టి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి కుంకుమార్చన అయిన తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఇంకా దర్శనం చేసుకుని ఇంటికి అయితే వెళ్ళిన తర్వాత మళ్ళీ వెంటనే మా ఊరి పక్కగామైన అత్తమూరులో కోటి కుంకుమార్చన జరుగుతుందని చెప్పి నేను లాస్ట్ వీడియోలో మీ మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా. ఇంక ఈరోజు ఫ్రైడే కదా, కుంకుమార్చన చేసుకుంటే మంచిది, కోటి కుంకుమ పూజ చేసుకుంటే ఇంకా మంచిది కదా అని చెప్పి మళ్ళీ అత్తమూరు అయితే వచ్చేసాము. అన్నయ్య అయితే తీసుకొచ్చాడండి. ఇంక మేము ఇక్కడికి వచ్చేసరికి పూజ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ముందుగా మార్నింగ్ మనం వెళ్తే కనుక విఘ్నేశ్వరుడు పూజ చేస్తారు కాబట్టి వినాయకుడి పూజకి అయితే స్టార్ట్ చేస్తున్నారండి. నేను మొన్న మీకు చూపించినప్పుడు లోపల కలసల దగ్గరే మాత్రమే జనాలు ఉన్నారు. ఇంక ఈరోజు ఫ్రైడే అవ్వడం వల్లనేమో లోపల ఫుల్ అయిపోయింది. మళ్ళీ బయట ఏంటంటే టెంట్ వేసి ఇలా మనకి ప్లేస్లు అయితే వేసి ఇచ్చారనమాట. ఇక్కడైతే కలసలు అయితే ఏమీ లేవండి. కలసలు లేకుండా మా చేత పూజ ఎలా చేయించారనేది కూడా చూపిస్తాను. ఇక్కడ బయట కూడా రోడ్డు అంతా కూడా జనాలు ఎక్కువ అయ్యారనమాట. ఎందుకంటే మామూలుగా ఫ్రైడే టైంలో సహస్రంతో కుంకుమార్చన చేస్తేనే చాలా ఫలితం ఉంటుంది. అలాంటిది కోటి నామాల్లో మనం వెళ్ళి పూజ చేసుకుంటే చాలా ఫలితం ఉంటుంది కదా అని చెప్పి జనాలు ఎక్కువ మంది వచ్చారండి. ఇంకా లోపల చూడండి, కలసాల దగ్గర అంటే ఒక్కొక్క కలస దగ్గర ఇద్దరు ముగ్గురు నలుగురు కూడా కూర్చున్న వాళ్ళు ఉన్నారండి. ఇంకా లోపలైతే అసలు ఖాళీ లేదు, వెళ్ళి వీడియో తీసే అంత ఖాళీ కూడా లేదనమాట. అంతమంది జనాలు అయితే ఫుల్ అయిపోయి ఉన్నారండి లోపల. ఇది చాలా విశేషమైన కుంకుమార్చన కాబట్టి ఎక్కడెక్కడి నుంచో పొరుగురు నుంచి కూడా చాలామంది వచ్చారనమాట. ఆటోలతో వచ్చి అక్కడ ఇక్కడైతే పూజలు చేయించుకుంటున్నారండి. అందుకే నేను చెప్తున్నాను, మా ఊరు చుట్టుపక్కల గ్రామస్తులు ఎవరైనా సరే ఈ అవకాశాన్ని మీరు కూడా వినియోగించుకోండి. ఎందుకంటే ఇది ఎక్కువ రోజులు లేదు, ఆదివారంతో ఈ పూజ అయితే ఇంకా అయిపోతుందంట. ఆల్రెడీ కోట అయితే పూర్తయిపోయినట్టుంది. ఎవరైనా వెళ్ళాలంటే ఒక్కరోజు మాత్రమే వెళ్ళి మీరు కూడా పూజ చేయించుకోండి. అలాగే ఇంక పూజ స్టార్ట్ చేయడానికి ముందుగా ఏంటంటే మొన్న చెప్పాను కదా, చేతికి రక్షాబంధనం అయితే కట్టుకోవాలి అని చెప్పి ఇంకా వెళ్ళిపోయేటప్పుడు అయితే అది విప్పేస్తున్నారు. ఇంకా ఉండగానే మనం మళ్ళీ పూజ మొదలు పెడతాం అన్న టైంకి ఆ రక్షాబంధనం అయితే మళ్ళీ వాళ్ళు ఇస్తున్నారనమాట. అది కట్టుకోవాలండి. ఇంక మళ్ళీ లోపలికి కొంచెం గ్యాప్ దొరికినప్పుడు లోపలికి వెళ్ళి వీడియోలు తీసానండి. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. అలాగే శారదాదేవి అమ్మవారు కూడా చాలా అందంగా అలంకరించారండి. అమ్మవారిని కూడా చూస్తుంటే చాలా నిండుగా కనిపిస్తున్నారు. అలాగే జనాలతో బాగా కిక్కిరిసిపోతుందనమాట మండపం అయితే. చాలా మంది జనాలు ఉన్నారండి. ఇంక విఘ్నేశ్వరుడు పూజ అయిన తర్వాత మళ్ళీ మాకు కలసలు లేవు కాబట్టి ఇటువంటి డాలర్ అయితే ఇచ్చారండి. ఈ డాలర్ని ప్లేట్లో పెట్టుకుని కుంకుమ పూజ అయితే చేసుకోమని చెప్పారు. ఇంకా కలసలు ఉన్న వాళ్ళేమో కలసకైతే పూజ చెయ్యాలి అని చెప్పారు. మేము స్టార్టింగ్ డే వెళ్ళినప్పుడైతే కలసలకే చేశామండి. కానీ ఈ రోజు ఏంటంటే మూడు వందల యాభై మంది వచ్చారంటండి. చూడండి ఎంతమంది జనాలు వచ్చారో. అంటే మూడు వందల యాభై మందితో ఒక్కసారి సహస్రం చదివితే మూడు లక్షల యాభై వేలు అయితే అవుతుందండి. ఒక్కసారి లలిత సహస్రాన్ని పారాయణం చేస్తే కనుక మూడు లక్షల యాభై వేలు కౌంట్ అయితే అవుతుంది. అలాంటిది ఈ రోజు ఏంటంటే పది సహస్రాలు అయితే చేశారండి. అంటే ముప్పై ఐదు లక్షల వరకు ఈ కోటి కుంకుమార్చన అయితే పూర్తయింది. ఇంకా మధ్యలో మనకి బాదం మిల్క్, వాటర్ బాటిల్స్ అన్నీ ఇస్తున్నారనమాట. ఎందుకంటే ఒక మూడు సహస్రాలు అయిన తర్వాత గ్యాప్ ఇస్తున్నారండి. కింద కూర్చుని చెయ్యాలంటే కొంచెం కష్టం అవుతుంది కదా. అంటే కింద కూర్చుననే కాదండి, స్టూల్ కూడా ఇస్తున్నారు. కానీ స్టూల్ మీద కూర్చునైనా ఇంకా అదే విధంగా కంటిన్యూగా పూజ చేయాలంటే అందరికీ నిద్రలు వచ్చేస్తున్నాయి అనమాట. అందుకే మధ్య మధ్యలో బాదం మిల్క్ అని, వాటర్ అని మనకి ఏది కావాల్సిన అన్నీ కూడా మన దగ్గరికే తీసుకొచ్చి ఇస్తున్నారండి. కుంకుమ కూడా వాళ్ళే సప్లై చేస్తున్నారు. ఇంకా మేమైతే ఈ ప్లేట్లో పెట్టుకుని అమ్మవారి డాలర్ని కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాము. ఒకవేళ మనకి ప్లేట్ ఫుల్ అయిపోతే మళ్ళీ వాళ్ళు వచ్చి వేరే ప్లేట్లు అయితే ఇస్తున్నారనమాట. మనకి ఎటువంటి ఆటంకం లేకుండా నిరంతరాయంగా ఇలా ఈ విధంగా పూజ చేసుకోవచ్చు అనమాట. అన్నీ చాలా చక్కగా సప్లై చేస్తున్నారండి. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి. ఈ అవకాశం ఇంకెన్నో రోజులు ఉండదు కాబట్టి మీరు కూడా వెళ్ళి ఈ కుంకుమార్చనలో పాల్గొనండి. ఇంకా పూజ పూర్తయిన తర్వాత వాళ్ళే ప్రసాదం అయితే ఇస్తున్నారండి, గోధుమ నూక ప్రసాదం. మనం కొబ్బరికాయ తీసుకెళ్తే ఆ కొబ్బరికాయని అమ్మవారికి నైవేద్యం చూపించేసిన తర్వాత ఆ అమ్మవారి దర్శనానికి వెళ్ళి ఇంకా అక్కడే కంకణం అయితే ఇప్పించుకుని మళ్ళీ మనం బయటకు వస్తే మనకి టిఫిన్లు కూడా వాళ్ళే అరేంజ్ చేశారండి. ఇడ్లీ, బోండా, ఉప్మా అయితే పెట్టారు ఈరోజు. ఇంకా టిఫిన్ తినేసి మళ్ళీ ఇంటికి వచ్చాము. వచ్చేసరికి టూ అయిపోయింది. మరి సాయంత్రం మళ్ళీ అమ్మవారికి నైవేద్యం ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పి ఈరోజు మహాలక్ష్మి అమ్మవారు మామూలుగా అయితే పరవాన నైవేద్యం అయితే పెట్టాలండి. కానీ నేను స్టార్టింగ్ డే పరవాన నైవేద్యం పెట్టాను కాబట్టి ఈరోజు అమ్మవారికి ఉండ్రాళ్ళు కూడా ఇష్టం అని చెప్పి అంటారు కాబట్టి ఇంకా ఉండ్రాళ్ళు అయితే చేశాను. ఇంకా అమ్మవారికి ఉండ్రాళ్ళు అన్ని నైవేద్యం పెట్టి ఇంట్లో పూజ చేసుకుని మళ్ళీ టెంపుల్కి వెళ్ళానండి. ఇంక ఈరోజు ఫ్రైడే కాబట్టి సాయంత్రం కూడా టెంపుల్లో జనాలు ఎక్కువగా ఉన్నారు. ఈ రోజు నక్షత్రహారతి వెలిగించే అదృష్టం లేదు, కానీ దర్శనం చేసుకునే అదృష్టం అయితే కలిగింది. ఒక ఫైవ్ మినిట్స్ లేట్గా వెళ్ళానండి. ఇంకా నక్షత్రహారతి అయితే వెలిగించేసి అమ్మవారికి ఇచ్చారు. ఇచ్చే టైంకి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాను. అలాగే ఈరోజు సాయంత్రం కుంకుమ పూజలో కూడా ఎక్కువ మందే ఉన్నారండి. ఈ విధంగా నవరాత్రుల్లో ఐదో రోజు నా పూజ అయితే పూర్తయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Bye bye friend.